Welcome to RK Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఈ యొక్క తూర్పు జాతి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
10 లోపల ఎట్లా వస్తాయన? ఎద్దులు అవును, కాదంటలేను.
1,15,000 చెప్తున్నాడు, 1,02,000 అయితే అడుగుతున్నారు.
నేను కూడా ధర వస్తే అమ్మాలి
మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
పోతా ఇప్పుడు ఒక 500 కూలర్స్ వెళ్ళిపోతాను.
అవును, ఏం లచ్చలేని రావు.
ఏ లే లచ్చలే నేను తెలియనా?
నేను లాస్ట్ 3,000కు వస్తాయని ఎద్దులు
2 1,03,000.
నువ్వు గట్టిగా రేట్ అడగరా నువ్వు
ఎట్లా ఉన్నాయి?
10 లోపల చెప్పు ఉంటానే
నువ్వు ఆ నుండి దానికోసం పోతావు.
తీసిండు
అడిగానే 1,03,000 చెప్పినా.
ఇచ్చిండు, 100 రూపాయలు ఇచ్చిండు భయాన,
బాగానే పెట్టిండు. కానీ 1,03,000 అంటున్నాడు.
భయాన్ని ఇచ్చిండు.
రెడీ, నువ్వు లాస్ట్ ఎంత నేను
నేనా లాస్ట్కు 13 పట్టుకుంటానా?
10 లోపల చెప్పే.
అదే 10 లోపల పైన అడిగానా నీవు?
15 కట్టే చెప్పా.
15 అన్నంగా
నువ్వు చూసినా
నీకు
లేలే చూడలే నువ్వు.
నా వేడ గట్టి 3,03,000 ఇస్తావా?
నీకేమైంది?
3,000 ఇస్తావా?
ఆటోలో
3,000, 1,03,000, 1,03,000.
అదే రాదనా?
మరి ఎట్లా?
15 పట్టుకుంటావు అంటున్నా.
ఏం నేను తాడు మారుస్తానే.
అవును, తాడు మార్చేట ఎద్దులు లేవా? ఎద్దులు ఉన్నాయి కదా, పని ఎద్దులు.
మరి ఎట్లా అప్పుడు మాట?
నువ్వు అదే 3,000 5,000 అడిగితే ఇయ్యలేదు. నువ్వు అదే 3,000 2,000 అన్నా 13,000 కట్టుకుంటావా?
4 తోలుతావా? 4,000 తోలుతావా? 4,000, 1,04,000 తోలుతావా?
నేను చెప్పిన
రెడీ ఇంకా నాలుగు కొనాలి కొనాలి.
నేను ఇంకా డబ్బులు నీ లేట్ ఏమన్నా డబ్బులు వెళ్ళి కొట్టే వెళ్ళిపోవడమే.
25 ఆ వేల ఇడిచిపెట్టినా. డబ్బులు 10 రూపాయలు పెట్టు, వెనక సిరి ధర అయితే ఇత్తు.
ఇప్పుడు ఎందుకు వద్దు వద్దు చెప్పే
వద్దు పైసలు అన్నా 10 రూపాయలు పెట్టు, నేను కాదనను.
చెప్పు.
అది చెప్తే కదా 13,000 అన్న పైన అడిగి అంటుండ 10 రూపాయలు.
మరి ఎట్లా? 10 లోపల చెప్పు. నాను కూలోనప్పుడు అమ్మాలి కదా, నేను అమ్మాలి కదా, నేను అమ్మాలి కదా.
ఎద్దులు ఎట్లా ఉన్నాయన్న? ఎద్దులు పని ఎద్దులు. అదే ఒక్కదాన్ని ఒకరి దక్క 60 అడుగుతుండరు. ఇయ్యను ఒకటి రెండు జత పసులు
సరే అడిగిన అంటావు, 5 తోలుతావు మాట.
రాదనా? లేలే రాదనా?
5 ఇప్పుడేమన్నావు?
అవునా?
ఇప్పుడేమన్నావు?
5 అడిగిండ్రు వాళ్ళకి ఇవ్వకూడదా?
మరి 5 అన్నావు కదా.
అడిగిండ్రు.
చూడు ఇప్పుడేమన్నావు నువ్వు?
లేలే 5,000
రాదులే 13 మంచిగా.
5 తోలుతావా?
అడిగిండ్రు కానీ నేను ఇయ్యలే.
5 అడిగినాను, 5కే పా. ఇడి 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 చూడు మరి.
అవునా? లే రాదనా?
మరి ఎట్లా?
ఇంకా చెప్తే కదా 13 పట్టుకో అన్న.
ఏ 13 ఇంకా 12 కట్టుకోపో.
ఊకపోతే లేలే ఎద్దులు కూడా
ఒక
నేను అమ్మాలి కదే,
ఎద్దులు
మళ్ళీ నువ్వు అమ్ముతా అంటే
నేను అమ్మాలి కదా.
అమ్మేటివి ఎద్దులు ఉండవు కదా, పని ఎద్దులు సీజన్లో. ఇప్పుడు అదే పసులు నెల కింద 25 అమ్మినాం.
పన్ను నాకు అవసరం లేదు. అది నాకు పండుకున్నా ఊరికే నేను తాడు మారుస్తుంది.
పండుకో నీవు అని చెప్పుకొని అమ్ముకోలే కదా.
లే నెల కింద 25,000 అమ్మినాం అప్పుడు.
ఈ ఆటగానికి నెమ్మలు ముద్ద,
ఏం కాదు,
నీ కూడా అమ్ముకోవాలంటే
మన పని మనదే.
అదే లాస్ట్
నెమ్మలు ముద్దేం కదా ఆటగానికి.
ఏం కాదు, కరెక్టే కానీ చెప్తే కదా.
చెప్పే ఇప్పుడు అడిగినారు అన్నావు, ఆడికే ఇడి. ఇంకా
మళ్ళీ అడిగి వాళ్ళు అడిగిండ్రు 1,05,000 అడిగిండ్రు, ఇయ్యలే.
ఏ వద్దు వాడి కట్టుకోపా మంచి మంచి కొన్నాడు కానీ
చూసుకో ఎద్దులే చూసుకో అన్నా 12 పట్టుకుంటా అంగా 5 లోపల ఇయ్యద్దులు 10 లోపల వస్తాయని ఎద్దులు ఎట్లా ఉన్నాయి?
6 తోలుతావా? ఇప్పుడు మాట గట్టేసింది. 10 లోపల చెప్పే. నాన్న అమ్మాలి కదే. రెడీ.
1,06,000 అడుగుతున్నాడు, 1,06,000 అడుగుతున్నారు.
అడగని
మరి ఆయన వచ్చేసి 1,12,000. మొత్తానికి 6,000 డిఫరెంట్ ఉంది, 6,000 తేడా ఉంది దానికి.
నేను తాడు మార్చాను.
కాదు కానీ కాదు కాదులే కాదులే.
చెప్పొద్దు చెప్పొద్దు ఎక్కువద్దు ఎక్కువద్దు.
ఇటలు కానీ ఇటలు కానీ తప్పులు లేవు.
మనం తాడు
పని గ్యారెంటీ పనులు అవి.
12.
మేము 13,000 అన్నా నేను. లేదన్నా.
మొత్తానికి వ్యాపారం అయితే ఏ విధంగా నడుస్తుంది చూస్తున్నారు కదా. మొత్తానికి లాస్ట్ వరకు చూడండి. మొత్తానికి ఈయన కొనడు, వేరే వాళ్ళు అయితే మొత్తానికి అయితే కొనే అవకాశం అయితే ఉంటుంది.
సరే, 6.5 చెప్పు. ఏ ఇస్తా
ఈ మొత్తానికి వ్యాపారం ఆ విధంగా నడుస్తుంది మార్కెట్లో.
నా మాట 6.5 గట్టి రెడీ.
ఆల్మోస్ట్
గట్టి 6.5 వెళ్తా ఉంటావా?
ఇయ్యనా?
ఎంత అడిగినా ఏదో ఒక తేడా కాడ ఆగిపోతుంది వ్యాపారం. వేరే వాళ్ళు అయితే కొంటారు.
మళ్ళా
మొత్తానికైతే వ్యాపారం అయితే వేరే వాళ్ళు తీసుకునే అవకాశం అయితే ఉంది.
అరే ఎత్తులు ఎట్లా చెప్తే కదా నాకు లాస్ట్కు 13,000 అన్నాక నేను.
లాస్ట్ ఫైనల్.
నీవు లేదన్నా, అది కాదు, పని కొట్టే పదులు
కట్టకపోరా, ఒక 1000 అటు ఇటు కాక. నా రెండు తోటి నాలుగు మాటలు మాట్లాడదాను ఆయన.
మొత్తానికి వ్యాపారం అయితే ఈ విధంగా నడిచింది. రెండు కూడా తూర్పు జాతి గిత్తలు. ఇది కడలు మొలిచింది అతల్ది.
అవతల చేసింది.
ఒకసారి నీ నెంబర్ చెప్పు.
96 03 83 44 88.
96 03 83 44 88. మొత్తానికి వ్యాపారం ఈ విధంగా నడిచింది చూశారు కదా. మరి 1,12,000 చెప్పిండు ఫైనల్. వాళ్ళు వచ్చేసి 1,06,500 అన్నారు.
8,000.
మొత్తానికి వ్యాపారం అయితే ఈ విధంగా నడిచింది. చూద్దాం.
ఇంకేం లాస్ట్ ఇంక ఏదంటే నాకు చేతికి దెబ్బ తగిలింది.
అవునవును, మేము గడ్డేస్తలేరు, మేపుతలేరు.
గడ్డేసేటోళ్ళు లేరు ఈడ. పట్టుకొని ఏదంటే పులి మంచిని పెట్టుకున్నా ఏదో ఇట్టకోక.
మేము మంచి.
మొన్న వారము 1,12,000 అడిగితే ఇయ్యలే. ఇలా మళ్ళీ వేసుకొచ్చిన ఖర్చులు పోయి మళ్ళీ లక్ష లోపల అంటే అది 10 లోపల అంటే ఎట్లా?